చలో మాదిగ, ప్రపంచ మాదిగలారా, ప్రపంచ మాదిగలారా.
ఏకం
జనవరి 4వ తారీఖున విజయవాడలో జరిగే మాదిగల సామాజిక న్యాయ మహాసభ విజయవంతానికై ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని మాదిగల సామాజిక న్యాయ మహాసభకు సంబంధించిన వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి చమార్ మాదిగల యొక్క రాజకీయ భవిష్యత్తుపై రేపు 4వ తారీఖున విజయవాడలో సభ నిర్వహించడం జరుగుతుంది. మాదిగల సామాజిక న్యాయ మహాసభ అంటే రాజకీయంగా మాదిగలకి సమాన అవకాశాలు కావాలన్నదే ఉద్దేశం. ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ ఈ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదిగలే. మరి అటువంటి మాదిగలకి మంత్రి పదవుల్లో అన్యాయం జరుగుతూ ఉంది, రాజకీయంగా ఎమ్మెల్యే స్థానాల్లో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. రాబోయే పార్లమెంటు ఎలక్షన్లో కూడా పార్లమెంటు స్థానాల్లో కూడా అన్యాయం జరగకుండా మరి ఈ సభ ద్వారాగా మాదిగల ఐక్యతను చాటుతూ మాదిగలకి సమాన అవకాశం కావాలి, సామాజిక న్యాయం కావాలి మాదిగలకి అనే ఉద్దేశంతోనే ఈ రోజున సభ నిర్వహించడం జరుగుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో మరి మాదిగ సామాజిక న్యాయమైన సభను జయప్రదం చేయాలని ఇవాళ మరి మన దళిత మాదిగ రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ఇది జనవరి 4వ తారీఖు ప్రతి ఒక్క మాదిగ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడ తెలంగాణలో ఉన్న మాదిగలందరూ దీన్ని జయప్రదం చేయాలి. అందరూ పోయి మన సామాజికంగా మన శాతం ఎంత ఉన్నది అనేది మనం నిరూపించుకుంటే మరి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మన వాటా ఎంత, మన అభ్యర్థులు ఎవరు అనేది కూడా మనకు ప్రభుత్వాన్ని ఒక హెచ్చరికగా ఉంటుందని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉంటాను. జై భీమ్, జై మాదిగ.
పూసపాటి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో గుండా రమేష్ గారు, భద్రాచలం నుంచి వచ్చిన ప్రతి ఒక్క మాదిగ నాయకుడు, అదేవిధంగా లాయర్ అసోసియేషన్ నాయకుడు మారపాక రమేష్ గారు, మిగతా మిత్రులు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క వాల్ పోస్టర్ రిలీజ్ సందర్భంగా చెప్పేది ఒకటే, ఇండియా కూటమి కాంగ్రెస్ తోటే వర్గీకరణ సాధ్యమని జరగబోయే ఒక ఈ బహిరంగ సభలో ఎంపీలను సాధించుకొని మన యొక్క వర్గీకరణ సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క మాదిగ సోదరులు సోదరుమణులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా Bonkuru Paramesh Madiga, Kothagudem SC, ST, BC, minority వర్గాల ప్రజలందరూ కూడా 80% ఉంటే దాంట్లో 40% ఉన్న మాదిగలకి అత్యంత ప్రాధాన్యత కల్పించాలని కోరుకుంటూ జై భీమ్.
మాదిగ సామాజిక వర్గానికి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాళ్ళ ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. జనాభా పరంగా మన ఉండి మన ఓట్లతో వాళ్ళు పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలు, రాజ్యాధికారం సాధించిన పాలకులు మన నిర్లక్ష్యం చేస్తూ మన కోసం పనిచేయకపోవడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ సందర్భంగా ఈ దేశంలో ఉన్న మాదిగ సామాజిక వర్గం మొత్తం కూడా యావత్తు ఈ యొక్క జనవరి 4వ తారీఖుకి వచ్చేసి మన యొక్క జనాభాను, ఈ దేశంలో ఉన్న మాదిగ జనాభాను చాటి చెప్పాలనే ఉద్దేశంతోనే మాదిగ సామాజిక న్యాయసభను పెట్టడం జరుగుతుంది. ఈ సభలో మన యొక్క జనాభా ఎంతో, మనం ఎంతో చూపించి మన జనాభాని మన నిష్పత్తి ప్రకారంగా రాబోయే పార్లమెంటు, అలాగే వివిధ రాష్ట్రాల్లో జరగబోయే అసెంబ్లీ స్థానాలకు మన యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా శాసనసభలు, పార్లమెంటు స్థానాలు కేటాయించడానికి ఇది ఒక సూచకంగా పరిగణిస్తారు. కాబట్టి మన జనాభాని అత్యధికంగా తరలించినట్లయితే మనమెంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉద్దేశంతో ఈరోజు దానికి సంబంధించిన పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసి.